ये जो किला आपको दिख रहा है, ये पूरे एक सौ बीस मीटर ऊपर तक उपलब्ध है। महाराजा मानसिंह ने इसे बनाया था। There are seven gates here.
Shanti!
I mean seven.
Shanti!
Moni, one second. Hey, ఏంటే ఏమైపోయావు? నిన్నటి నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తున్నాను, ఎత్తవేంటి?
దిగగానే ఒక వెధవ తగిలాడు, వాడు నా ఫోన్ కొట్టేశాడు. ఆ తర్వాత ఇంకో వెధవ తగిలాడు, వాడు నా సూట్ కేసు కొట్టేశాడు.
మరి రాత్రంతా ఎక్కడున్నావు?
ఆల్రెడీ పెళ్ళైన వాడికిచ్చి నా పెళ్లి చేయాలనుకున్నారు. ఆస్తి కోసం. మైన్స్ ఉన్నాయి వాడికి. నాకు ఇష్టం లేదని చెప్పినా నాన్న వినలేదు. పెద్దన్నయ్యని బ్రతిమాలాను, చిన్నన్నయ్య కాళ్ళు పట్టుకున్నాను, కానీ ఎవరూ ఒప్పుకోలేదు. అమ్మ కోపం వచ్చింది. ఎప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడిని అమ్మ నాన్నకెదురు తిరిగింది. అదే అమ్మ చేసిన తప్పు.
మీరేం చేసినా ఇన్నాళ్ళు నేను మాట్లాడలేదు. నువ్వు నీ కొడుకులు చేయని దుర్మార్గం లేదు. ఊరందరి ఉసురు పోసుకున్నారు, వాళ్ళ భూములు లాక్కున్నారు, రైతులకి అన్నం లేకుండా చేశారు. ఒక్క ఆడదాన్ని వదల్లేదు. మానాలు తీశారు, మనుషుల ప్రాణాలు తీశారు. ఇప్పుడు డబ్బు కోసం కన్నా కూతురు గొంతు కోయడానికి సిద్ధపడ్డారు. నువ్వు ఒక మొగుడివి, ఈ వెధవలిద్దరూ నా కొడుకులు. ఛీ, సిగ్గేస్తుంది మీతో మీతో కలిసి బ్రతకడానికి.
ఏంటే ఈరోజు నోరులేస్తోంది?
ఈ పెళ్లికి నేను ఒప్పుకోను.
నీ కూతురు నాడికి అమ్మితే వేల కోట్లొస్తాయి. అయ్యొచ్చాక ఆరు నెలలాగి అల్లుణ్ణి చంపేద్దాం. అప్పుడు నీకు నచ్చినోడికిచ్చి దాని పెళ్లి చేద్దాం.
నువ్వు కన్న తండ్రివా కసాయివాడివా?
రాయ్! నా పెళ్ళాం నన్ను కొట్టిందిరా, నన్ను. నేను పుట్టిన తర్వాత నా మీద పడ్డ మొట్టమొదటి చెయ్యిది. మరొకరైతే చంపేసేవాణ్ణి. నా పెళ్ళాం కాబట్టి ఏం చెయ్యలేకపోతున్నాను. ఎలా ఎలా
నాన్న,
ఏంట్రా
నీ పిల్లని నేను చంపేయచ్చా?
నీ ఇష్టం.
ఏం చేస్తున్నావురా? తప్పురా.
అమ్మన్రా.
మిస్ అయింది, మిస్ అయిందన్నా.
నువ్వింకా ఇంటికి వెళ్ళొద్దు, నీకు నేనున్నాను, ఇక్కడే ఉందు గాని.
తుమారా క్యా కామ్ హై మేరే అంగునే మే, తుమారా క్యా కామ్ హై మేరే అంగునే మే, తుమారా క్యా.
ఏంటో అది?
ఎక్కడో దొరికింది, ఓపెన్ అవ్వట్లేదు.
ఏముంది అందులో?
నాకేం తెలుసు, హెల్ప్ చేస్తారా?
చేస్తాం, కానీ దాంట్లో ఏమన్నా సగం మాకు ఇచ్చేయాలి.
అలా ఎలా కుదురుద్ది? సరే ఓ పని చేస్తా.
ఏంటి?
మీకు బ్లైండ్గా అమ్మేస్తాను, ఇరవై వేలు. ఇందులో ఏమున్నా అది మీదే.
ఏమి లేకపోతే ఫైనల్గా ఒక మాట,
బ్లైండ్ గేమ్ అంటే అదే మరి.
పది.
ఓకేనా?
సర్లే ఇచ్చే.
డీల్ ఓకే, ఇచ్చారా?
ఒకటి రెండు మూడు నాలుగు ఇది పది.
ఓ మంచి మ్యాటరే.
బయలుదేరు బయలుదేరు. ఇంకా
గోయిందా గోయిందా. ఇంత ఈజీగా ఓపెన్ అయిందంటే దొరికిపోయావురా వాడికి.
అందులో ఏముందో చూద్దాం రాతి.
ఏముంటది నా దీంట్లో? నా బొచ్చుందిరా బొచ్చు. ఈ లంగా నువ్వు వేసుకు ఎర్రి పప్ప.
నువ్వు ఒకటి వేసుకుని ఇంకోటి.
పొద్దున్న పదివేల బొక్క.
అది కాదు, నేను చెప్పేది విను. ఇక్కడ ఇమీడియట్ గా జాబులేం దొరకవు. రెడీమేడ్ జాబ్ ఒక్కటే ఉంది, నాలాగా గైడ్ అవ్వడమే. టూరిస్టులు వస్తారు, అది ఇది చెప్తూ కోటంత తిప్తే అయిపోయే. అరే you can say anything you want, you know, any story they will believe. Just maintain the rate fifteen hundred to sixteen hundred years. The more anti the better it is. You don't worry man, I will take care yeah. నేను ట్రైనింగ్ ఇస్తాగా.
ఎక్స్క్యూజ్ మీ, ఆప్ సౌత్ ఇండియన్ high?
అవునండి.
హే తెలుగు. అక్కడ ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది, ఇక్కడ కూర్చున్నారంటే ఎలాండి?
ఏ సౌత్ ఇండియన్ కా లంగా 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 రెడీ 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 రెడీ.
Yes, South Indian का full jacket only fifty rupees.
ఏవే ఆ బట్టలు నావే.
సౌత్ ఇండియన్ కా లంగా వంద రూపాయలు మాత్రమే.
సార్ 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 సార్, ఈ బట్టలన్నీ నావే.
క్యా?
ఈ సూట్ కేస్ కూడా నాదే సార్.
ఇది మీవా? మీవంటే కుదరవు పాప, మేము కూడా డిస్కౌంట్ సేల్ కొన్నాం. ఓకే,
ఎవరు అమ్మారు సార్?
నేనే. ఏంటి?
ప్లీజ్ సార్, నావి నాకు ఇచ్చేయండి.
ఆహా,
పోలీసులకు కూడా చెప్పనండి.
చా, లోపలేం చేద్దామనే.
నైన్టీన్ ఫార్టీ టూ రంగుని పెట్టి బాబు, ఇరవై వేల రూపాయలు మాత్రమే. రండి, Bumper offer.
అది కూడా అమ్మేస్తున్నారా?
Twenty thousand only twenty thousand.
ఏమండి, ఆ పెట్టె మా అమ్మదండి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా అమ్మ గుర్తుగా నా దగ్గర ఉన్నది అదొక్కటేనండి. ప్లీజ్ అండి, అది అమ్మకండి. ప్లీజ్ ప్లీజ్ చెప్పండి, అమ్మొద్దని చెప్పండి.
రేయ్ సేలా పనిరా.
ఈడేట్రా మధ్యలో?
ఆ పెట్టే అమ్మాయిదంట, నా పెట్టె నాకు ఇచ్చేయండి.
ఈ పెట్టె నీదా? మాదిరా ఇరవై ఇచ్చి కొన్నా.
రేయ్, నాతో గేమ్స్ ఆడొద్దు.
ఇలా బ్లైండ్ గేమ్స్ కాచిట్టి ఓపెన్ గేమ్ ఇరవై వేలు ఇచ్చి పెట్టి తీసుకెళ్ళు.
పదిహేను ఇస్తా.
ఇరవై.
పదిహేను.
కుదరదు. ఇరవై.
రే నేను పదిహేను అని చెప్తున్నా.
ఇరవై.
లెక్క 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 అది వన్ టూ.
Thanks అండి.
Thanks ఎందుకండి, ఇది నీ పెట్టే, కానీ చిన్న కండిషన్.
ఏంటండి?
ఒక్కసారి మీ కళ్ళలో కూడా పెప్పర్ స్ప్రే కొట్టి అప్పుడు ఇచ్చేస్తాను.
అమ్మో, కళ్ళు మండుతాయండి.
ఆహా, మంట అనుకున్నావా? అది మంట కాదే, దాని అమ్మ బాబు. ఒకసారి నీకు కొడితే తెలుస్తుంది. తీ బయటికి తీ.
పోనీలేవే, ఒక్కసారి కొట్టించుకోవే.
అమ్మో చచ్చిపోతా.
చెప్తుంది కదా, తీ బయటికి తీ. తీ. దగ్గరికి రా. కళ్ళు కళ్ళు ఓపెన్ చేయి, కళ్ళు తెరో, చేతులు తేయి, ముఖం మూసుకుంటే చంపేస్తా నేను. దగ్గర రా, దగ్గర రా. పెప్పర్ స్ప్రే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు. నీ పేరేంటి?
పారిజాతం అని పెట్టారు, కానీ ఇంట్లో అందరూ మౌని మౌని అని పిలుస్తారు.
అలా ఎలా మార్చేస్తారు? సర్లే దగ్గర రా, దగ్గరికి రా, రా దగ్గరికి. Ready, one two three.
లోనా బయట, లోనా బయట, లోనా బయట.
నానా నాన్న నాకు డైనోసార్ దొరికిసింది నానా.
నాన్న డైనాసార్ దొరికిందా? చిన్నదా పెద్దదా?
అంటే
అంటే చిల్లరుంటే పెద్దది, చిల్లర లేకపోతే చిన్నది.
మన ఫోర్ట్ ఉంది కదా, అదే మెహరంగఢ్ ఫోర్ట్, అందులో గైడ్ నాన్న.
అవునాన్న, అవునాన్న. ఆ పోర్ట్లో గైడా? అరే గుండెలో పొడిచావు కదరా.
నాన్న అమ్మాయి చాలా మంచిది నాన్న, పాప మా అమ్మాయికి ముందు వెనకాల ఎవరు లేరు.
దాని ముందు వెనక ఎంత మంది ఉండాలా? అట్టాంటి పిల్లే మనకు కావాలా?
బావా అది ఇక్కడే ఉంది, ఈ చుట్టుపక్కలే ఉంది బావా.
రేయ్, వెళ్ళక్కడ వెతకండి.
ఈ రోజుల్లో కూడా గవ్వల్ని నమ్ముతున్నారా మీరు? ఇప్పుడు దీని మాటలు విని మనం జైపూర్ వెళ్ళాలా? మీ అమ్మాయి సెల్ ఫోన్ ట్రాక్ చేస్తే అమ్మాయి ఎక్కడున్నా దొరుకుతుంది సార్.
ఏ బావా, నా గవ్వలేమనొద్దు. గవ్వ పుట్టిన లక్ష సంవత్సరాలకి నువ్వు పుట్టావు. గవ్వకు తెలుసా, నీకు తెలుసా?
నేను దాన్ని, దాని గవ్వల్ని నమ్ముతాను.
రేయ్, జైపూర్ నాగరాజుకి ఫోన్ చేయి.
రన్మాల్ మహారాజుకి ఇరవై నాలుగు మంది కొడుకులు.
హాయ్.
అందులో పదిహేనో వాడు రావ్ జోధా. వెయ్యి సంవత్సరాల క్రితం కట్టించిన ఈ కోట పేరు మెహరంగర్.
ఓహో,
రోజు ఆ రాజుగారికి కోట పైన కూర్చునే అలవాటు.
ఎక్కడండి ఎక్కడండి?
ఆ చివరండి.
వారిని కూర్చొని ఏం చేసావండి?
అంతఃపురం వైపు చూసేవాడండి.
ఏ
ఆయనకి మూడు వందల మంది భార్యలు.
మూడు వందల మంది భార్యలే. ఆ తర్వాత
ఆయన పొడవాటి బైనాక్యులర్ల నుంచి చూసి ఎవరు యాక్టివ్గా అనిపిస్తే వాళ్ళని పైకి పిలిచేవాడంట.
అటే పొడుగాడి బైనాకులను చూసేవాడా? అప్పుడు ఆడాలి ఎంత మంచాలండి. అదే ఇప్పుడైతేనా మొగుడు ఏం చేస్తానని పిల్లలే బైనాకులను చూస్తారండి. అంటే ఈ రాజులు ఎప్పుడు రాళ్ళ విషయాలు కానీ పిల్లల విషయాలు పట్టించుకోరండి.
ఏమండి, మన అబ్బాయి ఏడి?
ఇక్కడే ఉండాలి కదా. ఏమయ్యాడే? అంచి అంచి మేడం ఉన్నారు.
ఎక్కడున్నాడు? మీ చేతికే కదా ఇచ్చాను.
చోటా బచ్చాజీ దేఖా.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్కడున్నాడండి?
అరే నన్ను అడుగుతావేంటి? పిల్లలు వెతుకోవాలి.
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి మీరు చూస్తారా?
చూసారా?
మూడు వందల మంది పెళ్ళాలనేసరికి అన్నీ మర్చిపోయారు.
అంచి నా చేతిలో పెట్టాను పిల్లలు. అంచి అంచి.